గుడిలో శటగోప్యం తల మీద పెట్టడం ద్వారా ఏం ఫలితం వస్తుంది? దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థం, శటగోప్యం తప్పక తీసుకోవాలి. చాలామంది దేవుణ్ణి దర్శనం చేసుకున్నాక వచ్చిన పనైపోయిందని చకచకా వెళ్ళి ఏదో ఏకాంత నిర్మల ప్రదేశం చూసుకుని కూర్చుంటారు. కొద్దిమంది మాత్రమే ఆగి శటగోప్యం పెట్టించుకుంటారు. శటగోప్యం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరికే శటగోప్యము. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలుస్తూ తల వంచి తీసుకోవటం మరో అర్థం. సహజంగా చిల్లర లేకపోవటం వల్ల శటగోప్యమును ఒక్కోసారి వదిలేస్తుంటాము, పక్కగా వచ్చేస్తాము. అలా చెయ్యొద్దు. పూజారి చేత శటగోప్యము పెట్టించుకోండి. మనసులోని కోరికను స్మరించుకోండి. శటగోప్యమును రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. పైన విష్ణుపాదాలుంటాయి. శటగోప్యమును తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్ బయటికెళ్తుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశము తగ్గుతాయి. శటగోప్యమును శటగోపనం అని కూడా అంటారు.